ఉమ్మడి పెబ్బేరు మండల కాంగ్రెస్ సమావేశానికి విచ్చేసినటువంటి ప్రెస్ మిత్రులందరికీ హృదయపూర్వక అభినందనలు. అదేవిధంగా ఈ ప్రెస్ మీట్ సమావేశానికి వచ్చిన మా నాయకులందరూ కూడా ధన్యవాదాలు. మేము ఈరోజు మాట్లాడే విషయం ఒకటి ఏంటంటే, గత 10 సంవత్సరాలు మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో లేదు. అయినప్పటికీ అధికారంలో ఉన్న పార్టీకి తలలు వంచలేదు, మోకరిల్లలేదు. ఇదే పార్టీలో కష్టమో నష్టమో కారం పువ్వును పప్పు పువ్వును తిని కాంగ్రెస్ పార్టీలో ఉండి నికార్సైన కార్యకర్తలుగా పేరు తెచ్చుకున్నాం మేము. మరి ఆనాడు మేము కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేనప్పుడు ప్రతిపక్ష పార్టీ అయినా మా నాయకులపైన అధికార పక్ష పార్టీ అయిన బీఆర్ఎస్ వాళ్ళు ఎన్నో కేసులు పెట్టి కుట్రలు కుతంత్రాలతో మమ్మల్ని ఆగమాగం చేసిండ్రు. మరి ఈరోజు ఏ ముఖం పెట్టుకొని మీరు జాతరలాగా గుంపులు గుంపులు జమయ్యి సమావేశాలు పెట్టుకొని చర్చలు పెట్టుకొని మా పార్టీకి తొంగి చూస్తున్నారు, మా పార్టీలోకి రావాలని చెప్పి మీరెందుకు ఆలోచిస్తున్నారు? ఇది మీకు ఎంతో సిగ్గుమాలిన చర్య. మీరు ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోండి. అధికారంలో 3 నెలల అధికారం కోల్పోయేసరికి మీ యొక్క గుండెలు ఏమైనా బద్దలైనాయా? మీరేమైనా చచ్చిపోతున్నారా? మీ ఒంట్లో ఆక్సిజన్ లెవెల్స్ ఏమైనా పడిపోతున్నాయా? ఎందుకు అప్పుడే మా అధికార పార్టీ మీద కన్నేసిండ్రు? కానీ మీరు ఆత్మవిమర్శ చేసుకోండి, గుండె మీద చేసుకొని ఆలోచన చేసుకోండి. అనవసరంగా మీరు ఏదో చేద్దాము ఏదో సాధిద్దామని చెప్పని మా కాంగ్రెస్ పార్టీలోకి రావాలని ప్రయత్నం చేస్తే కనుక మీ పప్పులు ఉడకవని చెప్పని మేము ఖబర్దారుగా చెప్తున్నాం. మాకు నిక్కచ్చితంగా నికార్సైన దమ్మున్న నాయకుడు మేఘారెడ్డి గారిని 1,07,000 మంది గెలిపించారు. మా మేఘన్న ఒకటే చెప్పిండు, మన కాంగ్రెస్ పార్టీకి డిసెంబర్ 30వ తేదీ వరకు ఎవరైతే పనిచేశారో వాళ్ళే మన కార్యకర్తలు, వాళ్ళకి నేను అండదండగా నిలబడతానని చెప్పాడు. కాబట్టి మీరు అనవసరంగా మీ లోపల ఏవో ఆలోచనలు పెట్టుకొని ఇక్కడ వచ్చి మా పార్టీని కలుషితం చేస్తామంటే మీదేం సాగదు. దయచేసి మీరు ఆలోచన చేసుకోండి. ఎవరినో సంప్రదింపులు చేసినంత మాత్రాన వాళ్ళు కూడా రారు. గతంలో
మండల పాత్రికేయ మిత్రులకు నమస్కారం. ఈరోజు జరుగుతున్న కాంగ్రెస్లో చేరికల్లో భాగంగా ఎవరో నాయకులను తీసుకొచ్చి చేస్తాం అంటున్నారు. ఆ నాయకులను చూసి వాళ్ళ బాధను తట్టుకోలేకనే కాంగ్రెస్ వైపు పిల్లలు లేక ఉన్న మాయమడొచ్చి ఓట్లు వేసిండ్రు. మళ్ళీ తీసుకొచ్చి వాళ్ళని పెడతామంటే ఈ ఉన్న క్యాడర్ ఎక్కడ పోవాలని ఒకసారి ఆలోచన చేయండి. వాళ్ళ అతను ఉన్నందుకే ఓట్లు ఇతనికి ఎక్కువ వచ్చినాయి. మళ్ళీ వాళ్ళని తీసుకొచ్చి ఈ ఓట్లను తీసుకుపోయి ఎక్కడ వేస్తారు? పార్టీని చెడగొట్టాలనే ఉద్దేశంతోనే మీ స్వలాభం కోసానికి, నాయకుల స్వలాభం కోసానికే వాళ్ళని తీసుకొచ్చి పార్టీలో జాయిన్ చేసుకుంటున్నామని అనేది సీనియర్ నాయకులు మీరు పెద్దలు కొంచెం అర్థం చేసుకొని దయచేసి ఇప్పుడున్న క్యాడర్ కాడికి ఆ అతను ఉన్న నాయకుల ముఖాలు చూసే మాకు ఓట్లు పడ్డాయి ఇతనికి. మళ్ళీ వాళ్ళ మీద తెచ్చిన పెడితే వీళ్ళు వాళ్ళంతా ఒకటే అని కాంగ్రెస్కి చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి పెబ్బేరు లోకల్ కానీ మండల కానీ ఇప్పుడున్న నాయకుల తప్ప కొత్త నాయకులను తీసుకొచ్చిండ్రంటే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ భూస్థాపితమయ్యే ఛాయిస్ ఉంది. కాబట్టి దయచేసి ఎవరైనా సరే ఆలోచన చేసుకొని మండల నాయకులతోని అందరితోని సంప్రదింపులు జరిపిన తర్వాత జైలుకు ఎమ్మెల్యే గారిని తీసుకోండి. ఇప్పుడు ఎమ్మెల్యే గారు గెలవడానికి కారణం అతను ఉన్న ఆ పాడు ముఖాలను చూసే ఎమ్మెల్యే గారికి ఇన్ని ఓట్లు పడ్డాయి. మళ్ళీ తీసుకొచ్చి ఆ ఓట్లనే పెడతామంటే అది పద్ధతి కాదు, మానుకోవాలి అని చెప్పి జైన్ చేసుకునే నాయకులకు, వాళ్ళని ప్రోత్సహించే నాయకులకు పత్రిక ద్వారా తెలియజేస్తున్నాం.